ఆయన అలా మాట్లాడుతూ ఉండి, నేను ఈ యొక్క ఈ యొక్క ప్రజల్ని ఎన్నుకున్నాను, నేను ఈ యొక్క ప్రజల్ని ఏర్పాటు చేసుకున్నాను. ఎందుకు ఏర్పాటు చేసుకున్నానంటే నన్ను ప్రేమించాలని, నాలాగా జీవించాలని, నాకున్న మనసు ఈ ప్రజలు కలిగి ఉండాలని నేను నిన్ను ఏర్పాటు చేసుకుంటే నీవేమో లోకంలో పడి తిరుగుతున్నావా? లోకంలో ఉన్న పాపము, లోకంలో ఉన్న శాపము, లోకంలో ఉన్న అపవిత్రత నిన్ను అంటించుకొని ఆయన పిలిచిన పిలుపునకు దూరముగా నీవు పారిపోతున్నావేమో. ఇశ్రాయేలు ప్రజలు చేసినట్టుగా నీవు నీ పట్ల ఆయన చేసిన కార్యాలన్నిటిని మర్చిపోతున్నావేమో. ఇశ్రాయేలు ప్రజలు చేసినట్లుగా నీవు కూడా దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకసారి నీవు ఆలోచించాలి. నీ పట్ల దేవుడు కలిగి ఉన్న ప్రణాళిక చాలా గొప్పది, నీ పట్ల దేవుడు కలిగి ఉన్న ఆశ చాలా గొప్పది. కానీ నీవు ఆ ప్రణాళికను నెరవేర్చే వ్యక్తిగా ఉన్నావా, లే ఆయన ఆశను తీర్చే వ్యక్తిగా ఉన్నావా, లేకపోతే నీవు కూడా ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడే వ్యక్తిగా ఉన్నావేమో ఒకసారి ఆలోచించాలి.